Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన వెనకమాల చూస్తున్నారు కదండి, వెలగపూడిలో అయితే ఉన్నాం అనమాట. మనం నిన్న 20వ తారీఖు అయితే ఒక వీడియో అనేది పెట్టాను అనమాట. మెగా DSC అసలు ఎలా జరుగుతుంది ఏంటి, దాని దగ్గర అప్డేట్స్ ఏంటి అని ఒక వీడియో అయితే పెట్టాండి. దానికి సపోర్ట్ అయితే చాలా బాగా చేశారు. చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి పేరు పేరున. అలాగే ఇప్పుడు ఇది వచ్చేసి 21వ తారీఖు అండి. 21వ తారీఖు 9వ నెల 2025 సెప్టెంబరు. ఈ టైంలో ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాం, మొత్తం క్లియర్గా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు ఏమైనా ఉపయోగంగా ఉంటే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని మందికి అయితే సజెషన్ అనేది అయిద్ది అనమాట. అలాగే మనం లోపలికి వెళ్ళి మీకు క్లియర్గా 3 షెడ్లని చూపిస్తా అండి. ఇదే అనమాట సభా ప్రాంగణం, మొత్తం చూస్తున్నారు కదా, ఇది క్లియర్గా చూపిస్తా అండి. అలాగే ఎప్పుడు మొదలవుతుంది ఈ మళ్ళా ఈ మెగా DSC meeting ఎప్పుడు స్టార్ట్ అయ్యిద్ది ఏంటి అనేది ఒక రోజు ముందు అయితే నేను అప్డేట్ ఇస్తా. మీకు డైలీ అప్డేట్స్ ఇస్తా ఉంటా అండి, ఎలా జరుగుతుంది ఏంటి అనేది. మీరే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒక సభా ప్రాంగణంలో ఒక షెడ్ అనమాట. ఇదిగోండి మొత్తం 3 షెడ్లు అయితే ఉంటాయండి మొత్తంగా చూసుకుంటే మీరు. ఇదిగోండి మీరు బయట నుంచి చూడండి, నేను లోపలికి వెళ్ళి మీకు క్లియర్గా చూపిస్తా అండి ఎలా ఉంది ఏంటి అనేది. కొంచెం వర్షాలు పడడం వల్ల అయితే ఈ సభకి సంబంధించి పనులు అనేవి కొంచెం డిలే అయినాయి అన్నమాట. ఇవి ఎప్పుడు మొదలవుతాయి ఏంటి అనేది నేను ఒక రోజు ముందు అయితే మీకు అప్డేట్ చేస్తానండి. ఒకసారి వెళ్ళి చూద్దాం. ఒక సభా ప్రాంగణాన్ని అయితే మెయిన్ ఇదేనండి. మొత్తం అందరికీ మనకి ఇక్కడ ధృవీకరణ పత్రం అందించే ప్రదేశం అన్నమాట. ఇది ఒకసారి ఇది చూపిస్తా ముందు మీకు ఎలా ఉంది ఏంటి అనేది. ప్లీజ్ అండి, నిన్న చేసిన సపోర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనమైతే 10,000 మంది సబ్స్క్రైబర్లకి సబ్స్క్రైబ్ అయితే చేసేసారనమాట. Thank you so much అండి. అలాగే మా అమరావతి వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేసిన మా అమరావతి వాళ్ళ అందరికీ పేరు పేరున వాళ్ళకి కూడా thanks అండి. 10,000 మంది సబ్స్క్రైబర్లు అయితే రీచ్ అయ్యానండి మీ వల్ల. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మీకు హ్యాపీగా ఉండిద్దండి ఈ వీడియో చూస్తే. ఈ 16,000 మంది టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ అర్థం కాక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు నేను క్లియర్ కట్గా చూపిస్తాను అండి మీకు ఎప్పుడు మొదలైద్ది ఏంటి అనేది. ఒక రోజు ముందే మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటా నా ఛానల్లో. ఇదిగోండి, ఇది మొత్తం మొన్న మనం చూసుకున్నప్పుడు మొత్తం కొంచెం ఇంకా వర్క్ అనేది జరుగుతుందన్నమాట ఈ షెడ్లో. ఇప్పుడు చూడొచ్చు మీరు, వర్క్ నీట్గా పూర్తయిందండి. ఇదండి మెయిన్ సభా ప్రాంగణం అనమాట. మధ్యలో చూడొచ్చు అందమైన స్టేజ్. అలాగే మన DSC తరపున ఏదైతే టీచర్స్కి జాబ్స్ వచ్చినాయో వాళ్ళందరికీ నా వైపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. చాలా పెద్ద అచీవ్మెంట్ అని చెప్పాలి గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే.
మేడమ్స్కి, సార్స్కి, నా బ్రదర్స్కి, సిస్టర్స్కి అందరికీ శుభాకాంక్షలు అండి. చూస్తున్నారు కదా ఇదంతా, ఇదండి సభా ప్రాంగణం. ఇక్కడ ఇంకా రెడీ అవుతుంది. మీకు మూడు చూపిస్తానండి. వీడియో కూడా కొంచెం చివరి వరకు చూడటానికైతే ప్రయత్నించండి. ఒకసారి మనం స్టేజ్ మీదకి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఇదేనండి మొత్తం స్టేజ్ అన్నమాట. మొత్తం మనం స్టేజ్ మీద అయితే ఉన్నామండి. అటువైపు షెడ్ కూడా మీకు చూపిస్తానండి. అది ఇంకా కొంచెం ఈ వర్షాల కారణంగా కొంచెం అయితే కింద ఫ్లోరింగ్ అయితే బాగోలేదన్నమాట. ఇక్కడ చూడొచ్చు, మొత్తం చాలా బాగుందండి. ఇదిగోండి, కూలర్స్ కూడా తెప్పించి అయితే పెట్టారనమాట. కానీ ఇది 19వ తారీఖుకే జరగాల్సిందండి, కొంచెం డిలే అయింది. ఇది కొంచెం బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే అందరికీ సంతోషకరమైన ఒక చిన్న పాయింట్ అన్నమాట అది. ఆ టైంలో అది ఆ టైంకి రెడీ అయిపోవాలండి. కాకపోతే ఈ వర్షాల కారణంగా కొంచెం లేట్ అయింది. చూడొచ్చండి మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఈ వర్కర్స్ అండి, ఇక్కడ పనులు చేసే వాళ్ళు అన్నమాట అందరూ. ఇదిగోండి, స్టేజ్ అయితే చాలా బాగా ఉందండి, అదిరిపోయింది మొత్తం. ఇక్కడ నుంచి చూడండి ఒకసారి. ఇది ఇక్కడికి సభా ప్రాంగణం దగ్గరికి ఎలా రావాలి ఏంటి అనేది కూడా ఒక వీడియో చేయమంటే చేస్తానండి. మీరు కామెంట్స్ చేయండి. అలాగే నా వీడియోలో నచ్చితే ఒక కామెంట్ అయితే చేయండి. నాకు కొంచెం ఎనర్జీగా ఉండిద్ది అనమాట మీ కామెంట్తో. మొన్నైతే నిన్నటి వీడియో అయితే బాగా సపోర్ట్ చేశారండి. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మూడో సభా ప్రాంగణం అండి. అటువైపు కూడా వెళ్ళి చూపిస్తా. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు మధ్యలోకి వచ్చాం అనమాట. ఇదే అనమాట మెయిన్ స్టేజ్. మొత్తం చూడొచ్చు పైన. రౌండ్గా వేసారండి. ఫుల్ లైటింగ్లు అయితే పెట్టారనమాట అసలు. ఇదిగోండి, కొంచెం ముందుకెళ్ళి ఇటువైపు కూడా చూపిస్తా అండి. క్లియర్గా చూపించమన్నారు కదండి, చూపిస్తా. మీరైతే చూసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ చూడొచ్చు మొత్తం మీరు. ఇక్కడ మొత్తం నీట్గా బల్లలను అయితే వేసేసారండి. కింద మనకి బురద అంటే అవకాశం కూడా లేదన్నమాట. మొత్తం క్లియర్గా ఉంది. మీకు వెనక దాకా వెళ్ళి చూపిస్తా అండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, మొత్తం ఇంకా సెట్టింగ్లు అనేవి చేస్తున్నారనమాట.
చూడొచ్చు. ఇక్కడ నుంచి ఒక్కసారి చూడండి, మీరు తీసుకునే స్టేజీ అన్నమాట. రౌండ్గా చాలా అద్భుతంగా ఉందండి స్టేజీ అయితే. మొత్తం ఫెసిలిటీస్ అయితే చాలా అద్భుతంగా చేస్తున్నారండి. ఒక్కసారి కూడా కాంప్రమైజ్ అవ్వట్లా. ఫెసిలిటీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్నీ. ఎవరు వచ్చినా కానీ ఇబ్బంది పడకుండా చాలా టాయిలెట్స్ పెట్టారు, అలాగే మొత్తం పెట్టారనమాట. ఇదిగోండి, ఇవన్నీ వెనక పక్క ఏంటంటే వర్కర్స్కి సంబంధించండి. వాళ్ళు ఉండడం కోసం గృహాలను అయితే నిర్మించారనమాట. చిన్న చిన్న షెడ్లను అయితే వేశారండి వాళ్ళ కోసం. ఇదంతా వెనక పక్క అనమాట. ఇది మెయిన్ సభ జరిగే ప్రదేశం అండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూడండి, మీకు కనిపించిద్ది. ఇది మెయిన్ జరిగే ప్రదేశం అనమాట. దీనికి రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి, రెండు ప్రాంగణాలు ఉన్నాయండి. అవి కూడా చూపిస్తా మీకు ఒకసారి. ప్లీజ్ అండి, ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన టీచర్స్ అందరికీ యూజ్ అయ్యిద్ది అనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి. అన్నా అన్నా, ఎప్పుడు మొదలవ్వచ్చు? ఎప్పుడు స్టార్ట్ అవ్వచ్చు? మీటింగ్ ఎప్పుడు పెట్టచ్చు? 25th? ఇదిగోండి, మనకి మీటింగ్ అయితే 25thకి అయితే ఓకే అయిందంటండి. 25thన అనమాట. ఇప్పుడే అదిగో అక్కడ అన్నయ్య ఉంటే అడిగానండి. కాకపోతే మా అన్నయ్య ఏమో వీడియోలో కనిపించను అన్నాడు. 25thకి అయితే కన్ఫామ్ అండి. అందరూ వెయిట్ చేయండి 25th వరకు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మనకైతే ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నా అంటే మనకి కొంచెం గ్రో అయ్యిద్ది అనమాట. మీకు ఉపయోగపడితేనే సబ్స్క్రైబ్ చేయండి. 25thకి ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు వెళ్ళి రెండవ సభా ప్రాంగణం అయితే నేను మీకు చూపిస్తా అండి. అక్కడ జరుగుతున్న ఏర్పాట్లు కూడా చూద్దాం మనం. ఇదిగోండి, మొత్తం చూడొచ్చు. క్లియర్గా చూపిస్తున్నా అండి, మరీ ఎక్కువ ల్యాగ్ చేసాం అనుకోని కూడా అనుకోవద్దండి. ఎవరికైనా యూజ్ అయ్యేదే కదండి. క్లియర్గా చూపిస్తా, చూపించేది ఏంటో. అలాగే మన ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతి వీడియోస్ చూసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నేనైతే 10,000 సబ్స్క్రైబర్లకైతే రీచ్ అయ్యాను. నాకైతే చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. అందుకోసమే ఇదిగోండి, ఇదే రెండో సభా ప్రాంగణం అనమాట. ఇది కొంచెం ఇంకా పనులు జరగాల్సి ఉందండి. ఈ 2 or 3 డేస్లో కంప్లీట్ అయిపోద్ది.
ఇదో ఏదో చెప్తున్నాడండి బ్రదరు
ब्रो, ये इसका पीछे कैमरा है क्या? ये क्या है?
అన్నమాట. మొత్తం ये आदमी इधर काम कर रहे हैं अच्छा से, बहुत अच्छे आदमी है।
सेटिंग किसको?
हाँ, सब कुछ अच्छा कर रहे हैं। हाँ, thanks भाई, हमारे लिए करने को thanks. Okay అండి, మన బ్రదర్స్ అన్నమాట, కష్టపడి చేస్తున్నారు. Thanks అయితే చెప్పా మీ తరపున. అంతా కొంచెం చూడొచ్చండి, ఇది కూడా ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం. ఇదే అండి మూడో సభా ప్రాంగణం అన్నమాట. ఇక్కడ కూడా చూడొచ్చు, మొత్తం రెడీ అవుతుందండి. ఇంకా 2 or 3 డేస్లో కన్ఫామ్గా రెడీ అయిపోద్దండి పక్కాగా మొత్తం. చూడొచ్చు ఇది. ఇదిగోండి, ఇక్కడ కూడా ఏ సిటీకి ఆ సిటీ, ఏ జిల్లాకి ఆ జిల్లా సపరేట్ సపరేట్ సిట్టింగ్స్ అయితే ఉన్నాయండి. అందరికీ మంచి సదుపాయాలతో అయితే రెడీ చేస్తున్నారనమాట. ఇదిగోండి, ఇక్కడ కూడా కూలర్స్కి కూలర్స్ అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. చూడొచ్చు మొత్తం. అలాగే నేను మీకు అటువైపు ఉన్న షెడ్ కూడా చూపిస్తా అండి, వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేది అటువైపు కూడా చూపిస్తా అండి. నేనైతే ఇప్పుడు వేరే వైపు వస్తున్నా అండి. అలాగే మనకి టీచర్స్ కానీ మేడమ్స్ కానీ ఏ ఊరు నుంచి వస్తున్నారో ఒక కామెంట్ అయితే చేయండి, తెలుసుకుందాం అండి. ఎంత దూరం నుంచి వస్తున్నారు, ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎంత దూరం నుంచి వస్తున్నారు ఈ జాబ్స్కి సంబంధించి అని ఒక చిన్న దీని మీద అండి తెలుసుకుందామని అంతే. ఇదిగోండి, ఇది వచ్చేసి మూడోది అనమాట. ఇక్కడ కూడా కొంచెం రెడీ చేస్తున్నారండి. ఇక్కడ కూడా మంచిగా నీట్గా పక్కగా అలాగైతే సెట్ చేసేసారనమాట, స్టెప్స్ లాగా. అలాగే ఇక్కడ కూడా కింద ఈ ఫ్లోరింగ్ అయితే వేస్తున్నారండి, చూడొచ్చు ఇక్కడ క్లియర్గా వేస్తున్నారనమాట. ఇది మీ ఏంటంటే అండి, కింద ఏమున్నా కానీ మనకి ఏం సంబంధం లేదండి. కింద వాటర్ ఉన్నా ఏమున్నా కానీ పైనకి మనకు కొంచెం స్టేజీ లాగా అయితే వేస్తున్నారనమాట హైట్గా. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి వర్షం పడినా ఏమి ఇబ్బంది ఉండదండి. కింద నుంచి వాటర్ రావడం అది ఏం జరగదన్నమాట. చాలా బాగున్నాయండి ఏర్పాట్లు అయితే, చాలా బాగా చేస్తున్నారనమాట. చూడొచ్చు మొత్తం ఆ చివరి నుంచి చాలా పెద్ద సభా ప్రాంగణాలు అండి. మూడు పెద్ద పెద్ద సభా ప్రాంగణాలు అన్నమాట. దగ్గర దగ్గర ఒక 100 ఎకరాల విస్తీర్ణతలో అయితే ఉంటాయి అన్నమాట. ఈ మొత్తం ప్రాంగణం వచ్చేసి మొత్తం చూడొచ్చు మీరు, మొత్తం చూపిస్తున్నా అండి. అంటే ఈ సభకి సంబంధించి ఈ వచ్చేవాళ్ళు యూస్ చేసుకునే ఏరియా మొత్తం కలిపి చెప్తున్నా అండి. 100 ఎకరాల దాకా ఉండొచ్చు అనమాట.
ముందు చూడొచ్చండి, సెక్రటరియట్ అనమాట. అది ప్రజావేదికకి సంబంధించి పనులు అనేవి జరుగుతున్నాయండి. ముందు ప్రజావేదిక ఉందన్నమాట, అక్కడ పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇదిగోండి, ఇక్కడ కూడా అద్భుతమైన లైటింగ్స్ అయితే సెట్ చేశారనమాట. ఇంకా చేస్తున్నారండి సెట్టింగ్. ఈ మూడో సభకు సంబంధించి మెయిన్గా మధ్యలో సభకు అయితే చాలా వరకు పూర్తయిపోయిందండి మొత్తం. ఇక్కడ కూడా చూడొచ్చు, మొత్తం సెట్ చేస్తున్నారు అనమాట నీట్గా. అలాగే వర్షం పడినా ఇబ్బంది పడకుండా మొత్తం ఇలాగా అయితే సెట్టింగ్లు అనేవి చేస్తున్నారండి. చూడొచ్చు, ఇలాగా ఈ కవర్స్ వైపు నుంచి కూడా మొత్తం సెట్ చేస్తున్నారు. చాలా బాగున్నాయండి ఏర్పాట్లు అయితే. అలాగే ఇక్కడే అన్నమాట టీచర్స్కి వాళ్ళ ధృవీకరణ పత్రాలు అందించేది. ఈ మధ్యలో స్టేజ్ కూడా చూడొచ్చండి, రౌండ్గా నాకు చాలా నచ్చిందండి. ఇదైతే చాలా బాగుందండి. ఇదండి మధ్యలో సభా ప్రాంగణం అన్నమాట మొత్తం. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ DSCకి సంబంధించి ఈ పనులు అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. ఈ నెల 25వ తారీఖుకి అందరూ సిద్ధంగా ఉండండి, టీచర్స్ మేడమ్స్ అందరూ. అలాగే నాకైతే 10,000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు, నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అలాగే సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఏమాత్రం నచ్చినా కానీ ఒక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thanks for watching friends.